అర్హులైన వారికే ప్రభుత్వ పథకాలు అందించాలి. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల కేంద్రంలో మంగళవారం ప్రజాపాలన గ్రామ సభను గ్రామ పంచాయతీ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలూరు మండల తహసీల్దార్ ఎం రమేష్ మాట్లాడుతూ అర్హులందరికీ సంక్షేమ ఫలాలు చేకూరేలా చూస్తామని అన్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్ల జాబితా, రేషన్ కార్డుల జాబితా గ్రామ సభలలో ప్రజల సమక్షంలో చదవడం జరిగిందని, అట్టి జాబితాకు ఆమోదం పొందినది అని, ఇంకా ఎవరికైనా పైన తెలిపిన స్కీమ్లలో జాబితాలో పేరు రాని వారికి ప్రత్యేక కౌంటర్ ద్వారా దరఖాస్తులు కూడా స్వీకరించడం జరిగిందని తెలిపారు. ఈ సభకు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి హాజరయ్యారు. అధికారులను అడిగి తెలుసుకుని అర్హులైన వారి పేర్లు జాబితాలో లేనిచో దరఖాస్తులు తీసుకుని జాబితాలో చేర్చుకోవాలని అధికారులకు తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు పేదలకు, నిరుపేదలకే ఈ పథకాలు అందేలా చూడాలని అధికారులకు సూచించారు. అలాగే చాలా చోట్ల అనర్హులకు లిస్టులో పేర్లు వస్తున్నాయని, దీంతో ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఇప్పటికీ ఎన్నిసార్లు దరఖాస్తు పెట్టినా వస్తలేవని, మళ్లీ ఉన్నవారికే వచ్చాయంటూ మొనపెట్టుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వీరిపై దృష్టి సారించి అనర్హులను వేరిపారేసి అర్హులకు మాత్రమే పథకాలు రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో AO Rambabu, market committee director Kallem Mallareddy, Indiramma committee సభ్యులు, బీజేపీ నాయకులు, గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సభల సందర్భంగా ఈ ఆర్మూర్ నియోజకవర్గంలో వివిధ మండలాలు సందర్శించడం జరుగుతుంది. చాలా చోట్ల అనర్హులకు లిస్టులో వస్తున్నాయి. దాన్ని బట్టి అమరావతి లాంటి గ్రామము, ఆంధ్రనగర్ లాంటి గ్రామంలో, చిమ్రాజ్పల్లి లాంటి గ్రామంలో ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. అయ్యా, ఇప్పటికి 3 సార్లు అప్లై చేసుకున్నాం 15 సంవత్సరాల నుంచి, మాకు రాలేదు, మళ్ళా ఉన్నోళ్ళకే వచ్చిందని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ రకంగా దీని వైపు దృష్టి సారించి అనర్హులని ఏరివేసి నిజమైన అర్హులకు రేషన్ కార్డ్స్, నిజమైన పేదలకు ఇల్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తారు. 161. ఈ రైతు భరోసా ఏంది?
సాగుకు యోగ్యం కాని నాన్ ఏరబుల్ ల్యాండ్ సార్. ఇక్కడ వచ్చారు సార్. మరి కాదు సార్, మీరు పంట వేస్తారు.
ఇప్పుడు మళ్ళా డేట్ వస్తుంది కదా సదరం, రేపుందా? రేపు ఉంది, పోయి చేసుకోండి మళ్ళా, సరేనా?